మీ పేరు చెప్పండి.
ప్రసన్న కుమార్.
అన్న, ఎట్లా ఉంది జగన్ పాలన, ఎలా ఉంది?
చాలా బాగుంది.
అవునా? అంటే ఏంటి జగన్ పాలనలో మీకు ఎక్కువగా నచ్చింది ఏంటి?
జగన్ పాలన వచ్చేసి ప్రతి ఒక్కరికి లబ్ధి పొందినారు. అమ్మ ఒడి కానీ, చేయూత కానీ, రైతు భరోసా కానీ, ప్రతి ఒక్కరు. మా పిల్లలతో గవర్నమెంట్ స్కూల్లే. అప్పుడు ఈ ప్రభుత్వం 14 సంవత్సరాలు చంద్రబాబు చేసినాడు కదా. ఇంగ్లీష్ మీడియం కావాలంటే కనుక ప్రైవేట్ ప్రకారం చేస్తాడు. అది వద్దని ఇట్లా ఈయన ఇన్ని పథకాలు పెట్టిన తర్వాత మా పిల్లలు బాగా చదువుతాండ్రు. అది వద్దని కోర్టులో కేసు చేస్తాడు అతను. మనిషి ఎందుకు? ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు అసలు వేస్ట్ ఫెలో. వచ్చినా కానీ పేదవాళ్ళకనే వాళ్ళు.
కానీ జగన్ కంటే ఎక్కువ సంక్షేమాన్ని నేను ఇస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి అంటున్నారు.
అయ్యా ఒకటి చిన్న మాట, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకరికి ఇచ్చేదానికి ఇంట్లో చాలా తతంగాలు పడతాడు. ముగ్గురికి ఎట్లా ఇస్తాడయ్యా 45,000 లెక్క సంవత్సరానికి? అదేదో భారం మా మీదనే పడుతుంది కదా, అది ప్రజలు ఆలోచించాలా.
కానీ అన్న ఈ మాట చెప్పండి, ఎందుకంటే ఒకప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ పార్టీ కావచ్చు, లేదంటే విపక్షాలుగా ఉన్నటువంటి జనసేన పార్టీ కావచ్చు, వీళ్ళంతా కూడా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి అప్పుల కుప్పగా మార్చారు అని చెప్పి విమర్శించారు.
చిన్న చిన్న మాట ఎగ్జాంపుల్ నేనే చెప్తా. అప్పుడు పసుపు కుంకుమ కింద మాకు ప్రోగ్రామ్ ఇచ్చిన చిన్నమండ్యంలో చేసినాము.
అవును.
తీరా మాకు డబ్బులు వచ్చే టైంలో మొత్తం అంతా ఖజానా ఖాళీ చేసినాడు. మాకు వచ్చేసి 75,000 రూపాయలు మాకు రావాల్సింది ఏం లేకుండా చేసినాడు. సొంతంగా ఛార్జీలు పెట్టుకొని 25,000 ఛార్జీలు పెట్టుకుని అది కూడా రాలే. ఇంకా ఎట్లా అలా లూటీ చేసేస్తనే. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఎవరైనా సరే, ఎవరి ప్రభుత్వం అయినా సరే ఖజానా ఖాళీ అవుతుంది, ఖజానా ఖాళీ అవుతుంది, ఎవరి వారి వారి పరంగా అయిపోతుంది. ఈయన ప్రత్యేకంగా ఏమన్నా ఖాళీ చేస్తాడా? జగన్మోహన్ ఏమన్నా ప్రత్యేకంగా ఖాళీ చేస్తాడా?
కానీ జగన్కి సంపద సృష్టించడం తెలీదు, చంద్రబాబుకి సంపద సృష్టించడం తెలుసు అని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు.
చిన్న మాట, ఇది మనము సమైకేంద్ర చేస్తాన్నాము. అప్పుడు ఆ హయాంలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఎంపీగా ఉన్నారు. అక్కడ పార్లమెంట్లో కొట్లాడి చేసి అంతా ఇక్కడ సమైకేంద్రం అన్ని తతంగాలు చేస్తా అంటే ఈయన ప్రత్యేక ప్యాకేజీ కావాలంట. ఎన్ని కోట్లు, వేల కోట్లు అడిగినాడు, అవసరమా? నువ్వు పోరాడకూడదు అప్పుడు, నువ్వు అప్పుడు పోరాడకూడదు. అప్పుడు పోరాడంటే ఏదో చంద్రబాబు నాయుడు చేసిన అనే విధంగా ఉండదు. ఏం చేసేయకుండా ఇంట్లో తల మీద గుడ్డ వేసుకుని కూర్చుంటే అవుతుందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన వస్తే కనుక పేదోడు నోట్లకి నాలుగేళ్ళు కూడా పోవు. అంత భారం మా మీద పడితే పెద్దల వాళ్ళ మీద ఏం పడదు, వాళ్ళేమో హాయిగా ఉంటారు, వాళ్ళకే దండిగా మెండుగా చేసేది
అంటే మీరు చెప్పేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి పాలనలో సామాన్యులు ప్రశాంతంగా ఉన్నారు, పేద.
ప్రశాంతంగా ఉంటారు. పేదలు నాలుగు పూటలు తినగలుగుతాండ్రు. మేము ఇంగ్లీష్ మీడియంలో చేర్పించేంత స్తోమత లేదు. నేను ఆటో డ్రైవర్ను, చేర్పించే స్తోమత లేదు. ఇప్పుడు లక్షణంగా మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం, నా కూతురు ఏం దాంట్లో ఇంగ్లీష్లో ఏం చెప్పాలన్నా ఆటోమేటిక్గా చెప్పేస్తుంది.
డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చింది. బైజూస్ ఎవరికి పెద్ద పెద్ద వాళ్ళకి వచ్చేది. ఇప్పుడు బైజూస్ కూడా పేద విద్యలకు వస్తుంది. అంతకంటే మేలు చేసేవాడు మాకు వస్తాడా? అంతకంటే మేలు చేసేవాడు.
కానీ నిజం చెప్పండి అన్న, ఒకప్పుడు స్కూల్స్ ఎట్లా ఉండేవి, ఇప్పుడు స్కూల్స్ ఎట్లా ఉన్నాయి?
అప్పుడైతే కనుక మేము చదువుకునే టైంలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఒంటికి పోవాలంటే కనుక అర్ధ కిలోమీటర్ పోవాలా. ఇప్పుడు పిల్లలకు డస్కులు, బాత్రూమ్, లెట్రిన్ బాత్రూమ్ చూసే అంతెందుకు ఒకసారి అక్కడ పోయి ఊర్లో చూడిపోండి, హై స్కూల్లో ఫస్ట్ క్లాస్గా ఉండే, ప్రతి ఒక్క పల్లెలో ఫస్ట్ క్లాస్గా ఉండే స్కూల్లో.
అదేంటన్నా కొన్ని కొన్ని స్కూల్స్ బాగా చేసి గోడలన్నీ మంచిగా వేసి రంగులన్నీ మంచిగా వేస్తే కాదు కదా, టీచర్లు ఉండాలి కదా, టీచర్ల కొరత ఉందని చెప్తున్నారు, నిజమేనా అది?
ఎవరు చెప్పింది అది? ఇప్పుడు అదేందో సామెత ఉంది, అది మాట మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు. అట్లాంటిది మనం కళ్ళ ముందు చూడుకోకుండా నేను ఆడ పగలు కొట్టినా ఈడ పగలు కొట్టినట్టు అవుతుందా? మనం కళ్ళారా చూడాలా, విమర్శించాలా, అది మొగని లాజిక్. అది
ఎట్లా అన్నా ఒకప్పుడు మీ ఫ్యామిలీ, ఇప్పుడు మీరు ఆటో డ్రైవర్, ఒకప్పుడు మీ ఫ్యామిలీ పరిస్థితి, మీ పరిస్థితి, కుటుంబ పోషణ భారం అనేటువంటిది ఎట్లా ఉండేది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక మీ పరిస్థితిలో ఏమన్నా మార్పు వచ్చిందా?
మాకైతే కనుక మార్పు వచ్చింది. అప్పుడైతే కనుక ఆటోలే ఏమిలే, పోతే కనుక ఫైన్లు, ఒక ఫైన్ వచ్చేసి 500 600 వేస్తారు. ఇప్పుడు 120 130 అట్లా వేస్తాండ్రు. అది కొందరు ఏమంటారు, మీకు జగన్ 10,000 ఇస్తాండ్రు కదా, 10,000 ఇస్తాండ్రు, ఆ ఫైన్ల మీద అంతా పోతుంది. కానీ ఎట్లా పోతుంది అయ్యా? నువ్వు సొక్కా వేసుకుంటే దానికి రూల్ అనేది అది ఉంది. అది ఎందుకు అవుతుంది? వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఎట్లయితే ఒకరి మీద విమర్శించకూడదు.
ఎట్లా అన్నా జగన్ సార్ మంచివాడా ముంచేవాడా?
ఎవరి ఆ మాట అనేది? దేవుడే ఆయన. ముంచేవాడైతే కనుక ఇంతమంది పేద ప్రజలు ఎందుకు కావాలనుకుంటారు?
కానీ మరి ముగ్గురు కలిసి వస్తున్నారు, ఈ సైకో పాలన తరిమి కొడతామని చెప్పి.
అదే సైకో వాడు సైకో వాడు ఎవడెవడు పవన్ కళ్యాణ్ గారు సైకో నా కొడుకు. సినిమాలు మా పుణ్యాన్ని మేము టికెట్ పెడితే వాడు బతకాల. అటు అట్నా కూడా మా మీద నా గుడ్డలు తీసుకొడతా, అది ఏం కొట్టలేకనా ఎవరు ఇక్కడ రమ్మను, సినిమా చూపిస్తామట్నే. ఊరికి అభిమానం అనేది ఉంటుంది. పవన్ కళ్యాణ్ అంటే ఒక సినిమా పరంగా అభిమానం ఉంది, మాకు అభిమానం ఉంది.
సినిమాల పరంగా
వాళ్ళు వచ్చే పనులు చేసే, నేను ఒకసారి ఆడ పుట్టినా, ఒకసారి ఈడ పుట్టినా, ఏందది? ఒకటి అంటాడు, మేము పక్కా హిందువులము అని, మేము పక్కా హిందువులము, మా నాన్నమ్మ వచ్చేసి పూజ గదిలో ప్రత్యేకంగా పూజ చేస్తుంది అన్నాడు. ఇంకొకసారి ఏమంటాడు, మా అబ్బ వచ్చేసి మా అమ్మ
దీపం.
మా నాన్నమ్మ దీపారాధన చేస్తే దానికి సీరియల్ ముడుచుకుని అంటాడు. ఏంది అది? వానికి మైండ్ ఉంది అసలు, సైకో వాడు ఫస్ట్.
అదేంటన్నా మీరేమో ఇట్లా అంటున్నారు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ చెగువేరా లాంటి గొప్ప పోరాట యోధుడి పేరు చెప్తా ఉంటాడు.
చెగువేరకు వానికి వానికి ఆయన కొన్ని వేల మందికి ఆదర్శదాయకం. వాడు లుచ్చానా కొడుకు, వాళ్ళు లుచ్చానా, ఫ్రాంక్గా చెప్తాను నేను. వాడు ఏంది వాడు, వాళ్ళన్న మేలు ప్రజారాజ్యం పట్టి పెట్టినాడు, మొగని మాదిరి తిరిగినాడు చేసినాడు. రాజశేఖర రెడ్డి ఏమన్నా విలన్ ఏమవుతావంటే నేను కాను అని తప్పుకున్నాడు. అది మొగని మాట. ఈ లుచ్చ పనులు చేయలే.
వాళ్ళ అన్నకు చెడబు తమ్ముడై చెడు పేరు తెస్తాడు అంతే చిరంజీవి.
కానీ ఇది చెప్పండి అన్న.
ఇంకోటి, చిరంజీవి కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డిని కలిసినాడు. ఈడేమంటాడు, ఒక పెద్దవాడిని ఎట్లా రిసీవ్ చేసుకున్నా తెలీదు, అతని చేతి దండ. ఇప్పుడు చిరంజీవి ముఖానే చెప్పినాడు, రిసీవ్ మంచిగా చేసుకున్నాడు. వాళ్ళ వైఫ్ వచ్చేసి బాగా ఆదరంగా పిలిచి భోజనం పెట్టింది, బాగా మంచిగా చేసుకుని చాలా మంచి వ్యక్తి జగన్. వాళ్ళ అన్న మాట వచ్చింది, ఈడు లుచ్చానా కొడుకు వీడు. అయ్యా ఒక్కరిని చేసి ఆడుకోవడం కాదు, మొగలు అయితే ఒక్కరు రండి, ఒక్కొక్కరు రండి.
ఈ ముగ్గురు కలిసి కట్టకట్టుకొని వస్తున్నారు కదా, మరి ముగ్గురు చాలా బలిష్టంగా వస్తున్నారు.
అదే వేస్ట్.
జగన్ తట్టుకోగలుగుతాడా?
పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగల్గా వస్తుంది.
అవునా?
పందులు ఎన్నైనా వస్తాయి, ఒక సింహ ఒక పంజాకు పరిగెత్తాయి అన్నీ.
కానీ చివరిగా ఒక మాట చెప్పండి అన్న, ఎందుకంటే కడప రాజకీయం ఇప్పుడు చాలా రసవత్తరంగా మారింది. ఎందుకంటే స్వయంగా షర్మిలమ్మ వచ్చి లేదు జగన్ రెడ్డి గారు హామీలు నెరవేర్చలేదు, జనాలను మోసం చేశారు, అవినాష్ రెడ్డి ఏమో మా బాబాయిని చంపాడు అంటూ ఇవన్నీ చెప్తూ ఉన్నారు.
ఒకటి
షర్మిలమ్మ వల్ల ఏమైనా డ్యామేజ్ జరుగుతుందా మరి?
డ్యామేజ్ ఏం కాదు, అది వాళ్ళ కుటుంబ విషయాలు, అది రాజకీయం చేయకూడదు. ఇప్పుడు మా ఇంట్లో మా చిన్న చెప్తా నేను, అది మా ఇదే మాది, అది రాజకీయం చేయడం కుటుంబ వ్యవహారం, అది రాజకీయం చేయడం చాలా తప్పు.
కుటుంబ వ్యవహారం.
అది ఆమె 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 వస్తుంటది పోతుంటుంది. ఆ పథకాలు మాకు అందినాయి కాబట్టి మాకు తెలుసు, ఆమెకి ఎట్లా తెలుస్తుంది? మాకు తెలుస్తుంది పథకాలు అందిన.
ఈడ ఇప్పుడు మీ దగ్గర కమలాపురంలో కానీ చెన్నూరులో కానీ లేదా ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు? స్టేట్లో అంటే ఇక్కడ కడప ఎంపీగా ఎవరు గెలుస్తారు?
అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి, అవునా, అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పక్క గ్యారంటీ, పక్క.
స్టేట్లో ఎవరు గవర్నమెంట్ వస్తుంది? ఇక్కడ ఎంపీగా గవర్నమెంట్ ఎవరు వస్తుంది? అవునా? రైట్ అన్న, thank you.